డిజిటల్ బుక్కే బుక్ అయింది. అవును, కంప్లైంట్ల కోసం జగన్ పెట్టిన డిజిటల్ బుక్ చివరికి ycp వాళ్ళ మీదే కంప్లైంట్ కోసమే పెట్టారా అన్నట్లు అయింది. దానికి ఫస్ట్ బాల్ విసిరారు, వికెట్ పడింది కూడా ఆ వికెట్ విడుదల చేసిన rajini. ఎస్, నవతరం పార్టీ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం విడదల రజనీపై డిజిటల్ బుక్లో కంప్లైంట్ చేశారు. 2022లో తన కారుపై ఇంటిపై విడదల rajini దాడి చేయించారని డిజిటల్ బుక్లో కంప్లైంట్ బుక్ చేశారు. రావు గారికి రిసిప్ట్ కూడా వచ్చేసింది. దీంతో ఇది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. బుక్ అన్నారని బాస్ డిజిటల్ బుక్ అన్నాడు. ఆయన రెడ్ బుక్ బ్యాక్గ్రౌండ్ను పట్టించుకోకుండానే ఏదో ఒక రైమింగ్ టైమింగ్ అంటూ పెట్టేశారు. ఇప్పుడు రివర్స్ గేర్లో అది ఆయనకే తగిలేలా ఉంది. ఇప్పుడు జనం రావు ఫాలో అయితే ycp ప్రభుత్వ హయాంలో దెబ్బతిన్న బాధితులంతా ఇదే పని చేస్తే అమ్మో ఊహిస్తేనే భయంగా ఉందంటున్నారు ycp వారు. రాష్ట్రంలో ycp నేతలకు బాధితులవని వారు చాలా తక్కువ. ఒక విధంగా సంక్షేమ పథకాలంటూ హంగామా చేసినా ఊడిపోవడానికి ఇదే ముఖ్య కారణం. ఊళ్ళల్లో స్థలాలు పోగొట్టుకున్న వారు, పొలాలు పోగొట్టుకున్న వారు చాలామందే ఉన్నారు. వాళ్ళంతా ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి మొరపెట్టుకుంటున్నారు. అదే కంప్లైంట్ కాపీ ఇప్పుడు జగన్ డిజిటల్ బుక్లో కూడా అప్లోడ్ చేస్తే పోలా అనుకుంటున్నారా? ఎందుకు పెట్టారు? ycp హయాంలో అక్రమ కేసులు పెడుతున్నారని, దౌర్జన్యాలు చేస్తున్నారని టీడీపీ నిరసనలు ఆందోళన చేపట్టింది. అయినా పోలీసులు పట్టించుకోలేదు. ఎందుకంటే వారంతా ycp కంట్రోల్లో ఉన్నారు కాబట్టి. పోలీస్ స్టేషన్కు వెళ్ళినా దిక్కు లేదు, ఏ ఆఫీసర్కు చెప్పుకున్నా అతీగతి లేదు. అలా చాలామంది సఫర్ అయ్యారు. అందుకే పాదయాత్రలో ఉన్నప్పుడు లోకేష్ ఈ రెడ్ బుక్ ప్రకటించారు. చట్టాన్ని అతిక్రమించి తమను ఇబ్బందులు పెట్టిన ప్రతి ఒక్కరి పేరు అందులో ఉంటుందన్నారు. అయినా కూటమి వచ్చాక రెడ్ బుక్లో రాసిన పేర్లపై దాడి ఏమీ జరగలేదు. చాలా లేటుగా జరిగిన పద్ధతిగా చట్ట ప్రకారమే అన్నీ నడుస్తున్నాయి. లిక్కర్ స్కామ్తో సహా చాలామంది నేతలపై కేసులు నమోదయ్యాయి. ఏ కేసు కూడా కొట్టిపారేసేది కాదు. దీంతో ycp వాళ్ళు కూడా తమపై అక్రమ కేసులంటూ ఎదురుదాడి మొదలుపెట్టారు. అసలు లిక్కర్ స్కామే జరగలేదంటూ రివర్స్ అవుతున్నారు. ఇక బద్నాం అవుతున్నామని అనుకున్నాక ఈ డిజిటల్ బుక్ కాన్సెప్ట్ తెచ్చారు. రెడ్ బుక్ అంటే మాకేమైనా భయమా? మేము కూడా డిజిటల్ బుక్ పెడతాం, మేం జనం నుంచి కంప్లైంట్లు తీసుకుంటాం, మేం అధికారంలోకి వచ్చాక చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. ఏ నాయకుడైనా ఏ పార్టీ అయినా జనం బాధల్లో ఉండి చెప్పుకుంటే అధికారంలో ఉంటే వెంటనే పరిష్కరిస్తారు, ప్రతిపక్షంలో ఉంటే పోరాడతారు. కానీ జగన్ రూటే సెపరేటు. ఆయన అధికారంలోకి వచ్చేదాకా జనం ఎదురు చూస్తూ ఉండాలన్నమాట.
ఇప్పుడు మాత్రం ఈ డిజిటల్ బుక్ కాన్సెప్ట్ తిరగబడేలా ఉంది. రావు సుబ్రహ్మణ్యంలా అందరూ మొదలు పెడితే ఇక డిజిటల్ బుక్ సర్వర్ కూడా క్రాష్ అయిపోతుందేమో అనే కామెంట్లు కూడా వస్తున్నాయి. చూడాలి మరి విడదల రజనీపై వచ్చిన ఈ కంప్లైంట్స్పై జగన్ ఎలా స్పందిస్తారో. దీనిపై మరింత సమాచారం అందించేందుకు మా కరెస్పాండెంట్ రాజేష్ ఫోన్లో ఉన్నారు.
ఎస్ రాజ్ కుమార్, ఇప్పుడు ycp తీసుకొచ్చిన డిజిటల్ బుక్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది వైసీపీకే తలనొప్పిగా మారేలా అనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చాక ycp కార్యకర్తల మీద దాడులు పెరిగినవి, అవి గుర్తుపెట్టుకుంటాను, ఎవరిని వదిలిపెట్టను అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా ఈ డిజిటల్ యాప్ అనేది తీసుకురావడం జరిగింది. అధికారంలో వచ్చిన తర్వాత అందరినీ మళ్ళీ ఎవరైతే కూటమి ప్రభుత్వంలో తమ కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో అందరినీ కూడా మర్చిపోయే ప్రసక్తే లేదు అంటూ కూడా ఈ మధ్య జరిగిన వైసీపీకి సంబంధించిన కార్యకర్తల మీటింగ్ లో కూడా ఆయన చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కంప్లైంట్స్ ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చాక కంప్లైంట్స్ జరుగుతాయో ఆ కంప్లైంట్స్ ని డిజిటల్ యాప్ ద్వారా కూడా నమోదు చేసే ప్రక్రియను తీసుకొచ్చారు. అయితే ఇది ఇప్పుడు వైసీపీకి రివర్స్ అయ్యేలా ఉంది. ఎందుకంటే మాజీ మంత్రి విడదల rajini chilakaluripet లో ఆమె ycp ప్రభుత్వంలో కొంత హవా చూపించారు. పూర్తిగా ఏకపక్షంగా కూడా ఆమె నిర్ణయాలు తీసుకోవడం, కార్యకర్తలకు సంబంధించి కావచ్చు, అలాగే పదవులు ఇప్పిస్తానంటూ కూడా అనేక మంది దగ్గర డబ్బులు తీసుకున్నట్టు కూడా ఆమెని అధికారంలో ఉన్నప్పుడే ఆమె మీద ఆరోపణలు వచ్చినాయి అని చెప్పుకోవచ్చు. అయితే లేటెస్ట్ గా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన డిజిటల్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఆ కాన్సెప్ట్ లో ycp నాయకుల మీదే కంప్లైంట్స్ అనేది రావడం ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారా అనేది కూడా కొంత ఆసక్తిగా మారిందని చెప్పుకోవచ్చు. ఏదైతే రావు సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఎస్ నవతరం పార్టీకి చెందిన నేత, ఇతను 2022లో తమ ఇంటిపై విడదల rajini దాడి చేయించింది, తన కారు అద్దాలు పగలగొట్టిందంటూ కూడా ఆ ycp తీసుకొచ్చిన డిజిటల్ బుక్ లోనే కంప్లైంట్ పెట్టాడు. అయితే ఇక్కడ ఆశ్చర్యంగా అది రిసీవ్ చేసుకోవడంతో కూడా అతనికి రిసిప్ట్ కూడా వచ్చిందని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు వైసీపీకి సంబంధించి ఆ కంప్లైంట్ ని యాక్సెప్ట్ చేసినట్టుగా కూడా మనం భావించవచ్చు అనమాట. అయితే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారా అనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. ఎందుకంటే ఆ డిజిటల్ కాన్సెప్ట్ ఏదైతే తీసుకొచ్చారో ఆ కాన్సెప్ట్ అనేది తమ సొంత పార్టీ నేతలైనా సరే చర్యలైతే ఉంటాయని ప్రజల్లో నమ్మకం రావాలి, ycp కార్యకర్తల్లో నమ్మకం రావాలంటే ఖచ్చితంగా ఆమె మీద కొన్ని చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే గతంలో ఆమె చిలకలూరు నుంచి ప్రాతినిధ్యం వహించారు. తర్వాత 2024 ఎన్నికల ముందు గుంటూరు నుంచి కూడా ఆమె ప్రాతినిధ్యం పోటీ చేశారు. అయితే అక్కడ ఓడిపోయారు. అయితే పూర్తిగా పోటీ చేసిన రెండు చోట్ల, అంటే గతంలో గెలిచిన చోట, లాస్ట్ టైం పోటీ చేసిన రెండు చోట్ల కూడా ఆమె మీద పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయని చెప్పుకోవచ్చు. ఆమె అనేక మంది దగ్గర డబ్బులు తీసుకోవడంతో పాటు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకున్నారు. తమకు ఎవరైతే ఎదురు చెప్పారో వాళ్ళ మీద దాడులు చేయించి కేసులు నమోదు చేయించారంటూ కూడా సొంత పార్టీ నేతలే గతంలో జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా ఆమె మీద కంప్లైంట్ పెట్టారు. అయితే అప్పుడు ఆమెను పిలిచి కొంత మందలించి పంపించినట్టుగా తెలిసింది. అయితే మళ్ళీ ఇప్పుడు ఆమె chilakaluripet కి ఇన్ఛార్జ్గా ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే మళ్ళీ ఆమె మీద కంప్లైంట్ రావడం అనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. అయితే ప్రధానంగా ఈ కాన్సెప్ట్ అనేది కూటమి ప్రభుత్వంలో కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళకి సంబంధించి కంప్లైంట్లు అన్న కాన్సెప్ట్ లో ycp ప్రభుత్వం తీసుకొచ్చారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక తమ మీద ఎక్కడ దాడులు జరుగుతున్నట్టు కూడా పెద్ద కంప్లైంట్ కూడా రాలేదు. ఇప్పుడు ycp నేతల మీదే వచ్చిందని చెప్పుకోవచ్చు. అంటే ఒక విడదల rajini కాదు, అప్పుడు ycp ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా మంది మంత్రులు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకున్నారు. అప్పుడు కొంత ప్రజలు కూడా బయటకు అంటే ప్రజలు కూడా తమ స్వేచ్ఛని మాట్లాడే హక్కును కూడా లేకుండా ఏదన్నా డిజిటల్ ప్లాట్ఫామ్ మీద కూడా చిన్న పోస్ట్ పెట్టినా కూడా అరెస్టులు చేయటం అంటే పూర్తిగా ఏకపక్ష ధోరణితో కూడా అటు లా అండ్ ఆర్డర్ పనిచేసినట్టుగా తెలుస్తుంది. సో అందుకనే అప్పుడు లోకేష్ కూడా రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొచ్చారు. అంటే రెడ్ బుక్ అనేది కేవలం చట్టపరమైన అంటే పరమైన ప్రజల్ని ఇబ్బంది పెట్టే వారి మీదే మేము వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము, కేవలం కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టే వారి కోసమే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ కూడా కొంత అప్పుడు అధికారుల మీద అలాగే ycp నేతల మీద కూడా రెడ్ బుక్ లో కొన్ని పేర్లు కూడా రాస్తున్నారు. అయితే అది మొత్తం కూడా ఇప్పుడు లీగల్ గానే వెళ్తుంది. ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ycp నేతల మీద అక్రమ కేసులు అనేది పెట్టట్లేదు. అలాగే కార్యకర్తల మీద కూడా అక్రమ కేసులు అనేవి పెట్టట్లేదు. పూర్తిగా లా అండ్ ఆర్డర్ ప్రకారమే అటు లోకేష్ వెళ్తున్నారు. అలాగే ycp కూడా ఇప్పుడు ఏం చేయబోతుంది అనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. అంటే తమ నేతల మీద కంప్లైంట్ రావడంతో ఇప్పుడు ఆ డిజిటల్ బుక్ కాన్సెప్ట్ అనేది ముందు తమ నేతలని చర్యలు తీసుకుంటారా లేకపోతే ఆ కంప్లైంట్ ఎవరైతే వచ్చిందో వాళ్ళ మీద విచారణ చేస్తారా పార్టీ పరంగా అనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. టోటల్ గా చూసుకున్నట్టయితే ఈ రావు సుబ్రహ్మణ్యం అనే అతను కంప్లైంట్ చేశారు. దానికి సంబంధించి రిసిప్ట్ రావడం కూడా కొంత ఆసక్తిగా మారింది. సో ఈ పరిణామాలు మొత్తం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన డిజిటల్ బుక్ కాన్సెప్ట్ అనేది పూర్తిగా ycp మేరకే చుట్టుకునే విధంగా ఉంది. ఇంకా ప్రజలు కూడా ఇది యాక్సెప్ట్ చేసింది కాబట్టి కంప్లైంట్, ఇంకా ycp నేతలు ఏదైతే చేశారో గతంలో దాడులు కావచ్చు, కొంత అక్రమంగా వ్యవహరించిన తీరుపై అటు రాష్ట్రం మొత్తం మీదుగా ప్రజలు కావచ్చు, అలాగే సొంత పార్టీ కార్యకర్తలే ఆ డిజిటల్ బుక్ కంప్లైంట్ చేస్తే ఎలా ఉంటుంది, పార్టీకి తీవ్ర నష్టంగా ఉంటుందా లేకపోతే ఆ కంప్లైంట్ ని యాక్సెప్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో నాయకులు, ఆ నాయకుల మీద చర్యలు తీసుకుంటారా లేకపోతే విచారణ వేస్తారా అనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. ఇప్పుడు టోటల్ గా ఈ డిజిటల్ కాన్సెప్ట్ అనేది ycp కి ఒక పెద్ద తలనొప్పిగా మారింది. ఇంటర్నల్ గా పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది ఏంటి అనేది కూడా కొంత ఆసక్తిగా మారిందని చెప్పుకోవచ్చు రాజ్ కుమార్.
ఓకే రైట్ రాజేష్, అయితే ఈ కంప్లైంట్పై అటు ycp నేతలు కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా స్పందించారా?
ఎస్, అయితే కంప్లైంట్ కి సంబంధించి డిజిటల్ రూపంలో తీసుకొచ్చారు కాబట్టి ఆ కంప్లైంట్ అయితే ఆ డిజిటల్ కంప్లైంట్ అయితే రిసీవ్ చేసుకుంది. దానికి సంబంధించిన సపరేట్ గా ఒక లీగల్ టీమ్ కూడా జగన్మోహన్ రెడ్డి గతంలో వేశారు. సో పార్టీ నుంచి అధికారికంగా ఎక్కడా కూడా రెస్పాన్స్ అయితే రాలేదు. కాకపోతే డిజిటల్ బుక్ అనేది కంప్లైంట్ తీసుకోవడంతో ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ పోస్ట్ అనేది కొంత ఆసక్తిగా మారింది. ఒక డిజిటల్ సంబంధించి మరికొంతమంది యాక్సెప్ట్ చేశారు కాబట్టి మరికొంతమంది బాధితులు ఎవరైతే ఉన్నారో ycp ప్రభుత్వంలో ఏదైతే బాధపడ్డ వాళ్ళు కావచ్చు, కొంత అక్రమంగా వారి మీద దాడులు చేసిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మళ్ళీ ఇప్పుడు ఆ డిజిటల్ కంప్లైంట్ లో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పార్టీ నేతల మీదే కంప్లైంట్ ఇచ్చే విధంగా ఉన్నారు. సో దీని మీద ఎలాగ ముందుకు వెళ్ళాలి ఏంటనేది కూడా లీగల్ గా అంటే ఇంటర్నల్ గా లీగల్ టీమ్ తో జగన్మోహన్ రెడ్డి చర్చిస్తారా లేకపోతే చూసి చూడనట్టు వ్యవహరిస్తారా అనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. ఖచ్చితంగా అయితే చాలా ప్రతిష్టాత్మకంగా రెడ్ బుక్ కి పోటీగా కూడా డిజిటల్ బుక్ అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు. కాబట్టి ఇప్పుడు ఆ డిజిటల్ బుక్ లో వచ్చిన కంప్లైంట్ల మీద యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డికి తో పాటు ycp పార్టీకి కూడా నష్టం కలుగుతుంది అనేది కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కాబట్టి ఆ డిజిటల్ బుక్ అనేది ఎలా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, పార్టీకి సంబంధించి ఇంటర్నల్ గా లీగల్ టీమ్ తో మాట్లాడతారా అనేది కూడా కొంత వేచి చూడాలి Raj Kumar.
Okay, thank you Rajesh.